అందరికీ హాయ్ అండి. hanuman jayanthi సందర్భంగా ఇక్కడ హనుమానికి పూజలు చేస్తున్నారండి. పిండివారిపాలెం గ్రామం, pedana నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఈ పూజలు నిర్వహించే చోటండి. ఇక్కడ అందరూ ఈ ఊరి ప్రజలందరూ కూడా hanuman jayanthi రోజున చాలా చక్కగా కూడా పూజలను నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ఇదిగోనండి జెండాలతో పరిపాలి గ్రామం నుండి pedana వరకు కూడా hanuman shobha yatra అనేది మరి కొద్దిసేపట్లో అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. కాషాయ జెండాలతో ఆంజనేయ స్వామి గుర్తుందండి. ఇదిగోండి విగ్రహం మొత్తం కూడా రోడ్డు ఊరేగింపుగా ఈ విగ్రహాన్ని కూడా తీసుకువెళ్తారండి. అందరూ కూడా జై హనుమాన్ జై హనుమాన్ అంటూ నినాదాలతో వెళ్తూ ఉంటారు. కూడా కాషాయ జెండాలని పట్టుకుని ఇంకా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. పిల్లలందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. పంతులు గారు కూడా పూజకి సిద్ధమవుతున్నారండి పూజ చేయడానికి.
అందరం కూడా రెండు వరుసల్లో బైకుల మీద స్వామివారి యాత్రలో పాల్గొందాం.
స్వామివారిది పులిహోర ప్రసాదం అందరికీ కూడా ఇక్కడ పెడుతున్నారండి ప్రసాదాన్ని.
చాలా క్రమశిక్షణగా ఈ కార్యక్రమం శోభాయాత్ర మొదలవ్వాలి, భక్తి భావనగా జరగాలి. అందరి కింద దిగే శ్రీరామ్ గట్టిగా చాలా
ఇక్కడ పంతులు గారి పేరు వచ్చేసండి శివ పంతులు గారండి. ఆయన శివాలయంలో అర్చకుడు. ఇక్కడ మొత్తం కూడా పూజ అంతా చేస్తున్నారు. టైర్లకి అంతా కూడా పసుపు కుంకుమ అంతా కూడా వేస్తున్నారండి.
రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శోభాయాత్ర కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. మాట్లాడే వ్యక్తి పేరు వచ్చేసండి నాదెళ్ల కోటేశ్వరరావు గారు, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు, కృష్ణా జిల్లాకి.
ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఇలాంటి ర్యాలీల్లో పాల్గొనడం వల్ల మన హిందూ బంధువుల ఐక్యత పెరుగుతుందని, మన హిందువుల మీద దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మనం ముందు ముందు ఇంకా ఎక్కువ చేసి ఇలాంటి వాటిల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శోభాయాత్ర అనేది పిండివారంపాలెం నుంచి మొదలయ్యండి pedana బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా ప్రారంభమైందండి. అలాగే ఇక్కడ నుంచి pedana శివాలయం వరకు కూడా ఈ hanuman shobha yatra అనేది అక్కడ కంప్లీట్ అవుతుందండి. అందరూ కూడా ఈ జెండాలను పట్టుకుని బైక్స్ ద్వారా జై హనుమాన్ జై హనుమాన్ అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్నారు hanuman jayanthi సందర్భంగా అండి. మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదునండి ఈ hanuman jayanthi జరిగింది. శోభాయాత్ర వచ్చేసండి pedana బస్టాండ్ దగ్గర ఫేమస్గా కలిగిన ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి కూడా వెళ్తుంది. అలాగే బైపాస్ నుంచి pedana శివాలయానికి ఇంకా అక్కడ కంప్లీట్ అయిపోతుందండి.
శివాలయానికి బయలుదేరుతుందండి ఈ హనుమాన్ శోభయాత్ర అనేది.